Hi friends, welcome to my channel. ఇవాళ మీకు దొండకాయతో ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై. దీన్ని ఇలాగ పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాగా కడిగి కట్ చేసి పెట్టుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి కొంచెం వరిపిండి అండి. ఇది వరిపిండి, శనగపిండి, మసాలా దినుసులు, జీలకర్ర, ధనియాలు పొడి, గరం మసాలా పొడి, కారం, ఉప్పు. దీంట్లో కొంచెం మొక్కజొన్న పిండి వేయాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు వరిపిండి, శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి. ఇంకా అన్నీ వేసేస్తున్నాను. అన్నీ వేసేసానండి. ఇప్పుడు అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. నాకు ఫోన్ పట్టుకొని చేయడం కొంచెం ఇబ్బంది అనిపించేసి ముందు అన్నీ వేసేసాను. ఇట్లా అన్నీ బాగా మిక్స్ చేసాను. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసానండి నేను, కొంచెమే, ఎక్కువ వేయలేదు. ఇట్లా కలిపి కొంచెంసేపు ఇంకొంచెం బాగా కలపాలి. కొంచెం కలిపి కొంచెంసేపు పక్కన పెట్టుకుందాము. దీంట్లో ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. చూద్దాం ఫ్రెండ్స్, బాగా నానిపోయింది. స్టవ్ మీద బాండి పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసుకున్నాను. ఇది ఇట్లా ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసేయాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు కొంచెం స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఇట్లా చూడండి, చాలా బాగుంది కదా. ఇలాగ మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలాగ చేసి పెట్టవచ్చండి పిల్లలకి, చాలా బాగుంటుంది. దొండకాయ పిల్లలు చాలా కొంతమంది పిల్లలు తినరండి దొండకాయని, ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇంకా ఇంకొంచెం వేగనివ్వాలి. దొండకాయ కొంచెం మామూలుగానే లేట్గానే వేగుతుంది. పప్పులోకి నంచుకోవడానికి కానీ రసంలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి, మనం బయట నుంచి ఇంక దీంట్లో సోయా సాస్ లాంటివి మనం ఏమీ లేదు, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే. అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, 2 కరివేపాకులు వేసుకొని పెట్టుకుంటే, పక్కన పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.